శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. హిందువులు జరుపుకునే ముఖ్యమైనటువంటి పండగలలో శ్రీరామనవమి ఒకటి. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమి రోజున శ్రీరామనవమి పండగ వస్తుంది. పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరాముడు జన్మించాడు. శ్రీరాముడు జన్మించినటువంటి రోజున శ్రీరామనవమిని జరుపుకుంటారు. అలాగే సీతారాముల వారి యొక్క కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందట. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, అలాగే శ్రీరామనవమి నాడు ఎలాంటి పద్ధతులను పాటించాలి అనే ముఖ్యమైనటువంటి విషయాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఏప్రిల్ ఆరవ తారీఖున ఆదివారం రోజున శ్రీరామనవమి వచ్చింది. శ్రీరామనవమి వచ్చేలోపు ఇంటినంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులను తీసేయండి. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చేటటువంటి మొట్టమొదటి పండగలలో శ్రీరామనవమి ఒకటి. కాబట్టి శ్రీరామనవమి నాడు కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఈ నూతన సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి పండగ వచ్చేలోపు శ్రీరాముల వారి యొక్క విగ్రహాన్ని కానీ లేదంటే ఫోటోని కానీ ఇంటికి తెచ్చుకోండి. ఈ పండగ పర్వదినాన శ్రీరాముల వారి యొక్క విగ్రహాన్ని పూజా మందిరంలో ప్రతిష్ఠించుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి చాలా బాగా కలిసొస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని రాముల వారు ప్రసాదిస్తారు. శ్రీరామనవమి రోజున పూజలు చేసేవారు కొన్ని శుభముహూర్తాలలో ఇంట్లో పూజ చేసుకోవాలి. శ్రీరాముల వారి పూజకు అత్యంత అనువైనటువంటి సమయం ఏప్రిల్ ఆరు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు ఉంది. ఇక బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయాలనుకునేవారు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం సమయంలో పూజ చేసుకోవాలనుకుంటే సాయంత్రం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఏడు గంటల వరకు పూజ చేసుకోవచ్చు. ఈ గడియలు చాలా అంటే చాలా శక్తివంతమైనవి కాబట్టి శ్రీరామనవమి నాడు ఇంట్లో పూజ చేసేవారు ఈ సమయాల్లో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోండి. రాముల వారి యొక్క అనుగ్రహంతో మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. శ్రీరామనవమి నాడు చేసే పూజల వల్ల కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శ్రీరాముణ్ణి పూజించటం వలన సకల పాపాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు మీ ఇంటికి ప్రాప్తిస్తాయి. శ్రీరామనవమి నాడు పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఐశ్వర్యానికి కొరత ఉండదు. అలాగే చామంతి పుష్పాలతో సీతారాములను పూజిస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రీరామనవమి పండగ పర్వదినాన ప్రతి ఒక్కరూ పిండి దీపాలను వెలిగించండి. ఈ పండగ నాడు పిండి దీపాలు వెలిగిస్తే కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. పది తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. కాబట్టి శ్రీరామనవమి నాడు ఇంట్లో పూజని చేసేటప్పుడు బియ్యపిండితో రెండు పిండి ప్రమిదలను తయారు చేసి అందులో ఆవు నెయ్యిని పోసి ఇంట్లో పూజ చేసుకోవాలి. పిండి దీపాలకు చాలా శక్తి ఉంటుంది. అందులోనూ శ్రీరామనవమి నాడు పిండి దీపాలు వెలిగిస్తే ఊహించలేనంత అదృష్టం కలుగుతుంది. మీ మనసులోని కోరికలన్నీ నెరవేరిపోతాయి. శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైనటువంటి వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజా మందిరంలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. తులసి దళాలతో శ్రీరాముణ్ణి పూజిస్తే మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైనటువంటి డబ్బు కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలని అనుభవిస్తారు. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. శ్రీరామనవమి నాడు ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షింతలను తయారు చేసుకుని పూజా మందిరంలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను తల మీద వేసుకోండి. ఈ అక్షింతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ కుటుంబమంతా అక్షింతలను వేసుకుని రాముల వారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ శ్రీరామనవమి పండగ రోజున ఐదు తమలపాకులను తీసుకొని వాటి మీద గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న దారిద్ర్యం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా రెట్టింపు ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఇక పూజలో నైవేద్యంగా వడపప్పు, బెల్లం పానకాన్ని నివేదించాలి. అయితే నైవేద్యానికి పానకాన్ని తయారు చేసేటప్పుడు అందులో కొన్ని తులసి దళాలను వేయండి. ఈ పానకాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఈ రోజున సీతారాములను పూజించటం ద్వారా దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. మీ ఇంటి సంపద పెరుగుతుంది. సీతాదేవి అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ శ్రీరామనవమి నాడు శ్రీరాముడితో పాటుగా సీతాదేవిని కూడా పూజిస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. శ్రీరామనవమి రోజున చాలా మంది ఉపవాసం ఉంటారు. అయితే పండగ నాడు ఉపవాసం చేసేవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంతకోటి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోజున రామాయణం చదివినా, రామాయణాన్ని విన్నా సరే శ్రీరాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శ్రీరామనవమి నాడు ప్రతి విష్ణు ఆలయాల్లో సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తారు కాబట్టి వివాహం కానటువంటి వారు సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలను తల మీద చల్లుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఈ పండుగ పర్వదినాన ఉదయం స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని ఆర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైనటువంటి ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఈ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయండి. శ్రీరామనవమి నాడు చేసే దానాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక రూపాయి దానం చేసినా సరే కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.